హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన anandalahariలో శ్రీమతి సుధామాధవి గారు రాసిన చేజారని జీవితం కథ విందాం. ఈ కథ నిజంగానే జరిగిందట. మరిక కథలోకి వెళ్దామా? ఏంటండి అది, చదవగానే అలా మ్రాన్పడ్డారు? చేతిలో కాఫీతో వరండాలోకి వచ్చిన విజయమ్మ రెండు చేతులతో ఉత్తరం పట్టుకుని నించుండిపోయిన భర్త జనార్దన్ని చూస్తూ కంగారుగా అడిగింది. భార్య వైపు అయోమయంగా చూస్తూ, అదేంటి విజ్జి, నిశ్చితార్థం చేసుకున్నాక మాకు మీ సంబంధం వద్దంటూ ఉత్తరం రాస్తాడేంటా నరసింహం అన్నాడు. అయ్యో, ఇదేమన్యాయమండి, కారణం ఏంటట అని అడిగింది. అదేం చెప్పలేదు, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వదలుచుకోలేదు, మీతో మాకీ సంబంధం వద్దనుకుంటున్నామని మాత్రమే రాశాడు. అయ్యో, నేను చెబుతూనే ఉన్నాను ముందు నుండి, ఈ వేలు విడిచిన చుట్టరికాల సంబంధాలు ఖాయం చేసుకోకండి అని. బంధువులన్న మాటే గాని ఎప్పుడూ పరాయి రాష్ట్రంలో స్థిరపడిన వాళ్ళు, మనకేం తెలుస్తుంది వారి గురించి? కారణం చెప్పకుండా ఇలా చేయటం ఏంటటసలు? ఊరంతా పిలిచి వేడుగ్గా నిశ్చయం చేసుకున్న సంబంధం ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ అయిందని అడిగిన వారికి మనమేం చెప్పాలి? పిల్లాళ్ళలో ఏం లోపం ఉందో అనుకుని ఇకపై మనవాడికి సంబంధాలు వస్తాయా అన్నాడాయన ఆందోళనగా. ఓరి భగవంతుడా, ఇదేం ప్రారబ్ధం మాకు? చక్కని పిల్లాడు, బ్యాంకు మేనేజరు, ఒక్కడే కొడుకు, ఉన్న ఒక్క ఆడపిల్ల అక్కకు పెళ్ళయింది, పురుళ్ళు పుణ్యాలు పూర్తయి బాదరబందీ లేని బ్రతుకువాడిది. ఒకరిని నొప్పించే మనస్తత్వం కాదు, ఒక్క దురలవాటూ లేదు. పైగా మనమంటే పల్లెటూరులో ఉన్నాం కానీ వాడు ఉద్యోగం చేసుకుంటూ పట్నంలోనే ఉన్నాడు కదా. ఇక మన పిల్లాడిని వద్దనుకున్న కారణమేంటి? ఆలోచిస్తున్న జనార్దన్ కాస్త తేరుకుని, అర్జెంటుగా ఈ సంబంధాన్ని కుదిర్చిన మీ తమ్ముడు సూర్యాన్ని, మన అమ్మాయి లావణ్యను, ఆమె భర్తను, మన వంశోద్ధారకుడు రాహుల్ని వెంటనే రమ్మని ఫోన్ చేయి. విషయం చెప్పకు, వాళ్ళు వచ్చాక ఏం చేయాలో అంతా కలిసి నిర్ణయించుకుందాం ఏదో నిశ్చయించుకున్నట్లు అన్నాడతను. ఎందుకండి వాళ్ళందరూ అయిపోయిన పెళ్లికి బాజాలు? అతగాడికే ఫోన్ చేసి గట్టిగా అడిగేయండి. నిశ్చితార్థం కూడా అయ్యాక మళ్ళీ ఇదేంటని. మా తమ్ముడికి కూడా చెప్పుండడు. లేకపోతే ఈ రోజుల్లో ఉత్తరాలేంటి? ముఖాముఖి మాట్లాడలేక వేషాల్లాగా ఉంది మరి అంది విజయమ్మ. అవును కదా, మన ఆస్తులు ఆదాయాలు మొహమాటం లేకుండా అడిగి తెలుసుకున్నోడికి మధ్యవర్తులతో పనేంటి? అయినా మీ తమ్ముడే మాట్లాడితే మంచిది అంటూ సూర్యానికి ఫోన్ చేసి విషయం చెప్పి కనుక్కోమన్నాడు జనార్దన్. సూర్యం ఫోన్ చేసి విషయం చెప్పేసరికి మతిపోయింది ఇద్దరికీ. ఈ కారణమా అని ఆశ్చర్యపోయారు.
ఆ అమ్మాయి వీడు జోవియల్గా ఉండడని, వీకెండ్ సర్ప్రైజులు, విజిట్లు, వాళ్ళమ్మకు బర్త్డే గిఫ్ట్లు పంపలేదని, వాళ్ల కుక్కని ముద్దు చేయలేదని, గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు చెప్పలేదని, నిశ్చితార్థానికి ముందే ఇంకా స్పెషల్ గిఫ్ట్లు ఇవ్వలేదని వద్దనేసిందట. చెప్పు నీ పుత్రరత్నానికి, నీ బంగారు తల్లికి. విసుక్కుంటూ బయటికి వెళ్ళిపోయాడు. చోద్యం కాకపోతే ముందే చెప్పాడుగా ఎగ్జామ్స్ ఉన్నాయని, క్రెడిట్ వస్తే జీఎంగా ప్రమోషన్ వస్తుందని కూడా. ఆ పిల్లకేమన్నా పిచ్చా? పెళ్లికి ముందే ప్రమోషన్ రావాలని నా కొడుకు కష్టపడుతుంటే అర్థం చేసుకోకుండా ఈ గిఫ్ట్ల గోల ఏంటి అనుకుంటూ కూతురికి ఫోన్ చేసి వివరం చెప్పి బాధపడింది. లావణ్య కూడా, మీ అల్లుడికి కూడా నాన్న ఇప్పుడే చెప్పారు, ఈ రోజుల్లో అమ్మాయిలు పై పై వేషాలకే ప్రాముఖ్యత ఇస్తున్నారు. రాహుల్ మంచిగా కాబోయే భార్య కోసం అన్ని సౌకర్యాలు గల ఇల్లు కొనాలని, పెళ్ళయ్యాక ఏ లోటు ఉండకూడదని ఆలోచిస్తుంటే ఇదేం పని? అయినా నాన్న పట్టుబట్టబట్టి కానీ నాకు కూడా ఏమీ నచ్చలేదు ఆ అమ్మాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు అప్లోడ్ చేయడం, లైకులు లెక్కేసుకోవడం, మేకప్ మీద శ్రద్ధ తప్ప ఇంకేమీ కనపడలేదు నాకు. బాధ్యత లేని అమ్మాయి, అందంగా ఉందని ఆశపడ్డాం, మన తప్పే. రాహుల్కి ఇప్పుడేం చెప్తాం అంది. మెల్లగా చెప్పు, బాధపడతాడో ఏంటో అనుకుంటూ ఫోన్ పెట్టేసింది విజయమ్మ. వెంటనే తమ్ముడికి ఫోన్ చేసి లావణ్య చిన్నగా జరిగింది చెప్పింది. ఒక్క క్షణమాగి, వావ్ నిజమా అక్క, thank you thank you excite అయిపోతూ, దేవుడున్నాడ్రా భాయ్ ఉన్నాడు అంటూ గట్టిగా స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకున్నట్టు వినిపించింది లావణ్యకి. ఏంట్రా ఆశ్చర్యపోతూ అడిగింది. పట్టలేని సంతోషంలో ఉన్న రాహుల్, పెళ్లి సంబంధాలు మేమే చూసి కుదురుస్తామని నువ్వు అమ్మ పట్టుబట్టబట్టి నేను ఒప్పుకున్నాను, కానీ డే వన్ నుంచి నన్ను తినేస్తుంది. నాకు ఇది ఇష్టం, నాకు అది ఇష్టం, మా అమ్మ గ్రేట్, మా నాన్న ఇంకా గ్రేట్, మా కుక్క నన్ను వదిలి ఉండలేదు, నా చిన్నప్పటి నుంచి నాకు ప్రిన్సెస్ ట్రీట్మెంట్, మనం కలిసిన ప్రతిసారి నాకు గిఫ్ట్ ఇవ్వాలి, పొద్దున్నే గుడ్ మార్నింగ్, రాత్రి స్వీట్ డ్రీమ్స్ చెప్పాలి, మా ఫ్రెండ్ వుడ్బి నిశ్చితార్థం కంటే ముందే తనకి డెబిట్ కార్డు ఇచ్చేశాడు తెలుసా, నువ్వెప్పుడిస్తావు? ఒరేయ్ ఆపు ఆపు, ఏంటిదంతా? మరి నా టార్చర్ మీకు తెలుసా అసలు? రోజూ ఫోన్లో దెప్పుళ్ళు, అలకలు, కోపాలు, ఈమె కాదని వాళ్ళ అమ్మ కూడా అమ్మాయి బాధపడుతుంది అంటూ సాగతీయటం. ఒక కెరీర్ గురించి కానీ లైఫ్ గోల్స్ కానీ లేవు. ఫస్ట్ తారీఖున ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి మనీ డొనేట్ చేశాను అంటే వేస్ట్, డబ్బు దండగా అంది. నా మీద అఫెక్షన్ కానీ నా ఇష్టాలు తెలుసుకోవాలని కానీ ఎప్పుడూ ఇంట్రెస్ట్ చూపలేదు. నా కళ్ళు చాలా అట్రాక్టివ్ కదా, నాకు వెస్ట్రన్ వేరే బాగుంటాయి తెలుసా, ఇదే గోల. తాను షాపింగ్ చేస్తే ఎన్నిసార్లు గూగుల్ పే చేశానో. ఇంకా వాళ్ళమ్మమ్మ పుట్టినరోజుకి గిఫ్ట్ కేక్ ఆర్డర్ చేయమంది. వెక్స్ అయిపోయి అరిచేశా, అలిగింది. ఇక నేను పట్టించుకోలేదు, ఫోన్ కూడా తీయలేదు. Thank God బతికిపోయా ఆనందంగా అంటున్నాడు రాహుల్.
మరి ఇలా పెళ్ళి ఆగిపోతే అందరూ ఏమన్నా అంటుండగానే, వదిలే, లైఫ్ అంతా ఈ అమ్మాయితో కష్టపడుతూ ఉంటే ఎవరొచ్చి నన్ను కాపాడతారు? ప్రాక్టికల్గా ఆలోచించే అమ్మాయిని వెతికి చేసుకుందాంలే, అందరం బావుంటాం. అమ్మకి నాన్నకు చెప్పు నేను సంతోషంగా ఉన్నానని. పెళ్ళంటే ఇద్దరం కలిసి జీవితం పంచుకోవటం అనుకున్నా, కాని భార్యను రాకుమార్లా నెత్తిన పెట్టుకుని మోస్తూ నూరేళ్లు బతకలేను. అక్క బీ హ్యాపీ అంటూ ఫోన్ పెట్టేశాడు. అంతా మనమంచికే అనుకుంటూ మామయ్యకి మాత్రం మనుషులు తెలుస్తారు కానీ మనసులు తెలియవు కదా అనుకుని విషయం అమ్మకు చెప్పడానికి ఫోన్ తీసింది లావణ్య. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం anandalahari పాడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల anandalahari పాడ్కాస్ట్లో.